Hi viewers, Allu అర్జున్కి ఇంకా షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయనటానికి ఇదిగో ఇవాళ నాంపల్లి కోర్టులో ఏం జరిగింది అంటే మనం పరిశీలిస్తే తెలుస్తుంది. కేసు అప్డేట్ అనండి, కొత్తగా నేనేమి యాడ్ చేయదలుచుకోవాలి. వాస్తవానికి అతనిని కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ అన్నారు. బట్ ఈలోపు హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. సో ఆ బెయిల్ మీద వచ్చాడు. ఇంటికి వెళ్ళగానే ఇక జనాలు మొత్తం సినీ ఇండస్ట్రీలో మొత్తం ఏం చేసినట్టు చూసాం, మాట్లాడుకున్నాం, అయిపోయింది, వదిలేద్దాం. ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ వచ్చిన టైం అయిపోయింది. అతను మధ్యంతర బెయిల్ మీద ఉన్నాడు, రెగ్యులర్ బెయిల్ కావాలి. అండ్ 14 రోజులు రిమాండ్ అయిపోయింది డేటు. ఇప్పుడు మరి what next అన్నప్పుడు పోలీసులు వాళ్ళు వచ్చేసి జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు, లేదు నాకు రెగ్యులర్ బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు, ఎవరు Allu Arjun వాళ్ళు. ఇందులో రెండు అంశాలు. ఒకటి, రెగ్యులర్ బెయిల్ అన్నది ఏదైతే ఉందో మరి ఇవ్వాలా లేదా అన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వారి యొక్క పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చేసి మాకు 2 రోజులు టైం ఇవ్వండి, మేము రిమైనింగ్ అన్ని మీకు సబ్మిట్ చేస్తామన్నారు. సరేనయ్యా, రేపు 30వ తారీఖుకి మేము వాయిదా వేస్తున్నామని చెప్పేసి అన్నారు. ఇక్కడ రెగ్యులర్ బెయిల్ ఇవ్వటానికి సంబంధించేసి ఒక డేట్ ఇచ్చారు, జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వాలా లేదనేసి ఇంకొక డేట్. ఇలా రేపు జనవరి 10వ తారీఖు ఒక డేట్ ఇచ్చారు, అండ్ ఇంకోటి వచ్చేసి రేపు 30వ తారీఖు ఇచ్చున్నారు. నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు ఇతనికి రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలా లేదా అన్నదానికి సంబంధించి రేపు జనవరి 10వ తారీఖు వాయిదా వేసినట్టు కేసు. ఇక జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వాలా లేదా అన్నదానికి సంబంధించి రేపు 30వ తారీఖు వాయిదా వేసినట్టుగా అయితే నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఒకవేళ కాదంటే డేట్లు అటు ఇటు అయితే మార్చొచ్చు. బట్ ఓవరాల్గా అన్నప్పుడు ఇంకా రెగ్యులర్ బెయిల్ ఇవ్వాల. నెక్స్ట్ రిమాండ్కి పంపాలా లేదా అన్నప్పుడు ఇంకా దాన్ని ఏమంటారు, టెన్షన్లోనే ఉంచేశారు. ఎందుకంటే ఇతను ఆల్రెడీ మధ్యంతర బెయిల్ మీద ఉన్నాడులే, then ఇంకా రిమాండ్కి ఇచ్చేది ఏముందని చెప్పేసి కోర్టు చెప్పలా. రిమాండ్కి ఇచ్చే అవకాశం ఉంది ఇంకా. Then 2 రోజులు అయితే కానీ క్లారిటీ రాదు. ఇవాళ తారీఖు ఎంత అండి? 27. రేపు 28, 29, 2 రోజులు అయితే 30, అంటే సోమవారం రోజు క్లారిటీ అయితే వచ్చింది. సోమవారం రోజు Allu Arjun జైలుకి వెళ్ళటమా ఇంట్లో ఉండటమా క్లారిటీ అయితే వస్తుంది. అండ్ యాక్చువల్లీ ఈరోజు ఆయన డైరెక్ట్గా హాజరవ్వాలి. వాళ్ళ లాయర్లు కోర్టుకి అప్పీల్ చేసుకున్నారు, వర్చువల్గా అటెండ్ అవుతాడు. ఎందుకంటే ఆయన వచ్చాక సెక్యూరిటీ అదని ఇదని ఆల్రెడీ కోర్టు దగ్గర సెక్యూరిటీ టైట్ చేశారు. బట్ వర్చువల్గా హాజరయ్యాడు. Then judge మాట్లాడారు. రేపు 30వ తారీఖుకి ఒకటి, జనవరి 10వ తారీఖు ఇంకొకటి ఆయనకు సంబంధించి నెక్స్ట్ ఆయన భవిష్యత్తుకు సంబంధించి కోర్టులు అయితే తీర్పులు అయితే ఇవ్వబోతూ ఉన్నాయి.